హిందూ సాంప్రదాయాలను గౌరవించండి సీఎం, హిందూ సాంప్రదాయాలను గౌరవించండి సీఎం.
అరే నిన్న ఎంపీ గారు చేశారు కదండి, నిన్న ఎంపీ గారు చేశారు కదా, వీడియోస్ ఉన్నాయి.
మరి ఎంపీ ఎమ్మెల్యేలు ఏం చేసినారు? ఒక్క నిమిషం. మరి ఎంపీ ఎమ్మెల్యే ఏమైనారండి?
ఎంపీ ఎమ్మెల్యే గారు ఏమైనారు?
వాళ్ళని అరెస్ట్ చేసినారా ఈరోజు?
ఎక్కడ మేడం?
నెల్లూరు,
మాగంటి బాబు.
నేను సంగమేశ్వరం గురించి అడుగుతున్నాను మేడం.
ఒంగోలు.
సంగమేశ్వరం నేను ఇన్ఛార్జ్.
అబ్బా మీరు భలే చెప్తారు.
సంగమేశ్వరం గురించి మాట్లాడండి. సంగమేశ్వరం గురించి ఇప్పుడు ఏమైనా వైలేషన్ జరిగిందా చెప్పండి.
లే లే, మా వాళ్ళు మా దగ్గరికి రావాలి, మా వాళ్ళు మా దగ్గరికి రావాలి, నాతో పాటు రావాలి.
మిమ్మల్ని అందరం తీసుకొస్తాం మేడం, మీరు ఎక్కండి, మిమ్మల్ని అందరం తీసుకొస్తాం. మీ వాళ్ళందరూ వస్తున్నారు మేడం.
నేనైతే వెళ్ళను.
ఆ బండ్లు
ఇట్లా మరి
మీరు
పంపించమని చెప్పండి సార్.
పంపించమనండి.
పంపిస్తారండి, పంపిస్తారు, పంపిస్తారు.
ఎందుకు ఆపుతున్నారు?
మీరు ఎక్కండి, మీరు కూడా ఎక్కండి మేడం.
కొంచెం ఆగండి, కొంచెం ఆగండి. ఏం ఏం చేస్తాం సార్?
మేడం మామూలు పబ్లిక్గా మునకలు వేయకూడదు. గవర్నమెంట్ క్లియర్ అండ్ ఇన్స్ట్రక్షన్స్ పెట్టేస్తుంది. ఓన్లీ వాటర్ మాత్రం పైకి తరలిపోవాలి.
మీకు ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి ఆన్సర్ చేయండి. మేము కూడా ఒకవేళ ఎక్కమంటే మీ జీప్ ఎక్కుతాము. ఇప్పుడు మునిగినాము సరే, కోవిడ్ అగేన్స్ట్ కోవిడ్ వస్తుంది అంటున్నారు. మరి మీరు ఎట్లా పర్మిషన్ ఇచ్చినారు? మొన్న వేల కొద్ది డాన్సులు వేస్తున్నారు స్టేజ్ల పైన తీసుకొచ్చినారు, వాళ్ళు మెయింటైన్ చేసినారా? మరి ఇప్పుడు కొత్తగా నేను స్నానం చేస్తే సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నానే మునిగేటప్పుడు. నేనేం వాళ్ళలాగా ఊరేగలేదే ఊరి మీద పడి. వాళ్ళకు కూడా నోటీసులు పంపించండి, ప్రతి ఎమ్మెల్యేకి నోటీస్ పంపించాలి ఈరోజు. చీఫ్ మినిస్టర్ గారు ఆడ స్టేజ్ ఎక్కి మాస్క్ కూడా పెట్టుకోలే, అవి కనపడవు మీకు. నేను ఈ రోజు మా హిందూ ధర్మం ప్రకారం ప్రకారము నేను ఈ రోజు పుష్కరాల పుష్కర మహిళగా నేను అక్కడికి పోయి పుష్కర స్నానాలు చేస్తే తప్పు, నన్ను అరెస్ట్.
మేడం ఏం జరిగింది మేడం?
ఇక్కడ ఎంత దౌర్జన్యం జరుగుతుందో అసలు. అక్రమంగా అరెస్ట్ చేసినారు. ఓకే, మన వాళ్ళని నాతో పాటు బండ్లు రానివ్వకుండా, నా వాళ్ళని రానివ్వకుండా నా కారు ఒక్కటి తీసుకెళ్తారంట, నన్ను ఒక్కటి తీసుకెళ్తారంట. ఒక మహిళను ఈ టైంకి ఎక్కడ తీసుకెళ్తారు? మా వాళ్ళని కొట్టి అక్కడ ఆపినారు, గేట్లు వేసేసినారు. మేము అడుగుతుంటే రానివ్వట్లేదు. ఇంతకన్నా దౌర్జన్యం, ఇంతకన్నా దరిద్రమైన ప్రభుత్వము ఇంకా ఎక్కడా ఉండదు, చెప్తున్నాను. నేను ధర్నా కూర్చుంటా, పోలీస్ స్టేషన్ ఎక్కడైతే కూర్చున్నారో పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా కూర్చుంటాను. రమ్మని చెప్పండి మన వాళ్ళని అందరినీ, వస్తారు. ఏమి ఎవరంటే వాళ్ళు అసలు దొంగలను పట్టుకోరు ఇక్కడ, అసలు దొంగలను పట్టుకోరు. కానీ మమ్మల్ని దొంగలుగా చేసి మమ్మల్ని పట్టుకుంటున్నారు, మమ్మల్ని పట్టుకొని పోతున్నారు ఇక్కడ.
అసలు ఎవరిస్తున్నారండి ఈ ఆర్డర్స్? నాకు అర్థం కావట్లేదు. ఈ రోజు ఎమ్మెల్యే ఆడ ఒంగోలు ఎంపీ, ఎంపీనా ఆడ ఎంపీ ఎమ్మెల్యే గారు కూడా మునిగినారు. వాళ్ళని అరెస్ట్ చేస్తారు.
అక్రమ అరెస్టులను చేయడం వెంటనే నశించాలి. అక్రమ అరెస్టులు వెంటనే. పుష్కరాలను నిర్వహించలేని సీఎం వండి వైఖరి, పుష్కర స్నానాలు చేయించలేని సీఎం వండి వైఖరి.
Go back, go back, go back.